నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే నేను మన బొప్పాయి పంటకైతే పూత పిందె అనేది మనకు అక్కడక్కడ డ్రాపింగ్ అయితే కనిపిస్తుంది. ఇంకొక వన్ మంత్లో మనకు కాయ అయితే కోతకైతే వస్తుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు కొద్దిగా వాతావరణం అనేది నిలకడగా లేకుండా మబ్బులుగాను, ఎక్కువ ఎండలుగాను, లైట్గా వర్షపాతం అప్పుడప్పుడు వచ్చిపోతుంటే మనకు ఈ క్లైమాటిక్ చేంజెస్కి మొక్కలో మనకు ఇమ్యూనిటీ తగ్గి కొద్దిగా పిందె అనేది ఫామ్ అయిన తర్వాత డ్రాపింగ్ అవుతుంది. సో దానికని చెప్పి మనమైతే ఇవాళ నాన్ వెజ్ అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము.
మరి మహతి ఎకోటెక్ వారి నాన్ వెజ్ అనే ఉత్పత్తిని నేను బొప్పాయి పంట వేసినప్పటి నుండి వివిధ దశల్లో అయితే నేనైతే డ్రిప్ ద్వారాను మరియు స్ప్రే ద్వారాను మొక్కలకైతే ఈ నాన్ వెజ్ని అయితే అందిస్తున్నాను. మీరు దిగుబడి అనేది కూడా గమనించవచ్చు అనమాట. మరి ఈ నాన్ వెజ్ అనే ఉత్పత్తిలో మనకు hydrolysed proteins, humic acid, fulvic acid, amino acids, seaweed extract మనకు ఇందులో అయితే అందుబాటులో ఉంటాయి. మనకు ఇవి మొక్కకి చాలా అవసరమైనటువంటి పోషకాలు అన్నమాట. ఇవి మనకు దిగుబడి పెంచడంలోను మరియు మొక్క మనకు వాతావరణ మార్పులను ఎదుర్కొని తట్టుకొని నిలబడి మనకు పంట చేతికి ఇవ్వడానికి నాన్ వెజ్ ఉత్పత్తి అయితే మనకైతే చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఈ నాన్ వెజ్ ఉత్పత్తిలో మనకు హైడ్రోలైజ్డ్ ప్రోటీన్ అనేది మనకు ముఖ్యమైన పోషకం అండి. ఇది మొక్క యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ని డెవలప్ చేయడానికి యూజ్ అవుతుంది. దీంతో పాటుగా మనకు పూత పిందె దశను మొక్కలు సమర్థవంతంగా మనకు దిగుబడి ఇవ్వడానికి ఈ ఫ్రూట్ డ్రాపు, ఫ్లవర్ డ్రాపుల్ని తప్పించుకునేదానికి మనకు ఈ ఫల్విక్ యాసిడ్స్, అమైనో యాసిడ్స్ అనేవి ఎంతో బాగా అయితే యూజ్ అవుతాయి. మరి ఈ నాన్ వెజ్ ఉత్పత్తిని మనము పంట పెట్టినప్పటి నుండి ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల దశ నుండి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ ఇంకా పూత పిందె దశ స్టార్ట్ అయ్యేదానికి ఇరవై రోజుల ముందులో డ్రిప్కి ఎకరానికి ఒక లీటర్ ఇచ్చి రెండు దఫాలు స్ప్రేయింగ్ ద్వారా ఇచ్చుకున్నట్టయితే రిజల్ట్స్ అనేవి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. ఈ నాన్ వెజ్ ఉత్పత్తిలో ఉన్నటువంటి పోషకాలు చూసుకున్నట్టయితే హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్, ఇవి మనకు మాంసకృతులతో కూడినటువంటి ప్రోడక్ట్ అనమాట. అంటే మొక్కలోని ఇమ్యూనిటీ సిస్టమ్ని డెవలప్ చేస్తుంది. అలానే ఫల్విక్ యాసిడ్, అమైనో యాసిడ్స్ పూత కాత రావడానికి, వచ్చిన పూత కాత నిలబడడానికి మనకి ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి. అలానే హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇవి మనకు మొక్క యొక్క గ్రోత్ ప్రమోటర్గా అయితే చెప్పుకోవచ్చు. దీని ద్వారా రైతు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొక్కకి కావాల్సిన అన్ని రకాల ముఖ్యమైన పోషకాలు ఈ నాన్ వెజ్ ప్రోడక్ట్లు అయితే ఉన్నాయి. సో మనం కూడా పంటకైతే ప్రతి దశలో అయితే అందించడం ద్వారా ఈ మాత్రం దిగుబడిని ఈ వేసవి సమయంలో అయితే మనమైతే తీసుకోవడం జరిగింది. మరి మొక్కలు పై భాగంలో ఏర్పడేటటువంటి ఈ పిందె అనేది కొద్దిగా ఈ క్లైమాటిక్ చేంజెస్ వల్ల మనకైతే డ్రాప్ అవడం మనమైతే గమనించాము. ఎటువంటి పెస్ట్ అటాక్ అయితే లేదండి. సో ఇది ఒక వాతావరణం మార్పు వల్ల జరిగినటువంటి డ్యామేజ్గా మనమైతే చూసుకొని వెంటనే ఈ నాన్ వెజ్ అనే ప్రోడక్ట్ని అయితే అప్లై చేస్తున్నాము. రిజల్ట్స్ అనేవి ఎలా ఉన్నాయని చెప్పి మీకు ఇంకొక వన్ వీక్లో అయితే నెక్స్ట్ వీడియో ద్వారా అయితే అప్డేట్ ఇస్తాను. కంప్లీట్గా ప్లాంట్స్ అయితే నేనైతే డ్రెంచింగ్ అయితే చేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే అలానే ఇలాంటి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్.